హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే ఇప్పుడే నిద్ర లేసాము, త్వరగానే లేసాములేండి. ఇంకా మా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాం, ఓకేనా?
మా అక్క చూసారు ఏం చేస్తుందో చూడండి. టిఫిన్ అంగడి పెట్టింది మా అక్క. ఎన్ని 10కా?
10కి 2.
ఎందు రెండా? హోటల్లోనే వస్తాయమ్మా.
చాలా పెద్ద ఇడ్లీలు రా, అట్లా కనిపిస్తున్నాయి.
చూసారా? ఏందబ్బా ఇంత పెద్ద ఉన్నాయి అనుకుంటున్నారా? మా ఇంట్లో ఇడ్లీ పాత్ర లేదండి. మా ఇంట్లో ఉండేది ఇంత పెద్దదే. ఇదండి, ఇది చూడండి ఎంత ఉందో. టిఫిన్ షాపుల్లో అమ్మేది ఇడ్లీ పాత్ర అంత ఉంటుంది. ఏం కూరమా చెప్పు. చూడు, అమ్మ చెప్పట్లే ఏం కూర అని అడిగితే. బా ఉడుకుతుంది చూసారా చేపల కూర. చేపల కూర అన్నం పాప కోసం రెడీ అవుతా ఉంది. ఇది టిఫిను. హాయ్.
హాయ్.
ఎలా స్కూల్కా?
వెళ్తా.
ఇప్పుడే లేసా? చూడండి, ఇప్పుడే లేసింది. ఈరోజు సాటర్డే. ఈరోజు సాటర్డే. మా పాపకి ఈరోజు సివిల్ డ్రెస్సు. ఇది కాదులేండి, ఇది నైట్ వేసుకుంది. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసేసి గబగబా రెడీ అయిపోయి తినేసి స్కూల్లో వదిలేయటమే. ఏందబ్బా బయటకు వచ్చేసాం అనుకుంటున్నారా? మా పాపది డ్రెస్ ఒకటి అక్కడ స్టిచ్చింగ్ ఇచ్చుంటే మాకు ఉదయాన్నే లేపి, అంటే టైం అవుతుందని చెప్పి అది తీసుకురమ్మనింది. దానికోసం వచ్చేసాం బయటికి ఈరోజు తొందరగా. మీకు చూపించలేదు ఇంకా గేట్ది అది, ఓకేనా? కానీ తొందరగా టైం అవుతుంది. నేను కూడా బ్రష్ చేసేస్తున్నాను మా పాపతో పాటు. ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ కదా, చాలా నెలల తర్వాత ఇడ్లీ పెడుతున్నారు కదా మన ఇంట్లో. చాలా రోజులైంది ఇడ్లీ పెట్టి. తొందరగా బ్రష్ చేసి పని అయిపోతే నేను కూడా తొందరగా తినేద్దామని చేసేస్తున్నాము. దా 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 దా, స్టాప్ స్టాప్ స్టాప్, ఆగని చెప్పా. నువ్వు నా మీద కానీ ఫోన్ మీద కానీ పెడతావు. Get up, get up. Hey hey, దా దా. అయిపోయిందా?
అయిపోయింది.
బా చేప చూసారా?
వలుసు పెట్టాలా?
పెట్టు వాళ్ళు వలస్తుంది చేప.
వంకాయ వేసి.
వంకాయ కూడా వేసా?
వంకాయ.
వంకాయ చేప.
చేప ముక్కలు ఉంటే ఫ్రిడ్జ్లో వంకాయ చేప వేసి పులుసు పెట్టు.
సూపర్. మా అమ్మ భలే చేసిద్దండి పులుసు.
మా అక్క చూడండి ఏందో చేస్తుంది. ఏం చేస్తున్నావు అక్క?
మాకు పొద్దున్నే యుద్ధం ఇది.
మామూలుగా నేను చేస్తా కదా, నువ్వా?
ప్లేట్లు చూడండి.
ఎప్పుడో ఒకసారి చేస్తా నేను, రోజు చేయను. చూసారా ఈ పడకలు, అది నాది, ఇది మా అమ్మది, మిడిల్లో మా పాపది, ఇది మా అక్కదండి.
రోజు చేయడు. మధ్యలో
బొమ్మ చూసారా? ఈ బొమ్మ నేను మా పాపకు కొనిచ్చా. ఎప్పుడు ఏదో ఏదో బర్త్డేనో ఎప్పుడో టెడ్డీ డే అప్పుడు కొనిచ్చాను.
అదే టెడ్డీ, ఆహా టెడ్డీ డే.
ఈ బొమ్మ మా అక్క తీసేసుకుంది. అప్పుడు చూసిన వెంటనే దీన్ని భయపడి దగ్గరకు కూడా రాని, ఇలా వద్దు నాకు ఇది వెరైటీగా ఉంది అని. దాని తర్వాత మా పాప ఆడుకుంటా ఉంటే ఇంకా ప్లాన్ చేసి తీసుకున్నారు. ఇప్పుడు దీనివల్ల రోజు గొడవలు కూడా అవుతుంటాయి ఇంట్లో. ఇంతకుముందు జరిగేవి, ఇప్పుడు మా పాప వదిలేసింది పాప.
ఆ బొమ్మ తీసుకున్నానని నా పుట్టినరోజుకు ఒక బొమ్మ తెచ్చిచ్చాడు. మీరు ఆల్రెడీ పాత వీడియోస్లో ఉంది ఆ బొమ్మ, అది చూడండి. అది ఎందుకు తెచ్చాడో కూడా నాకు తెలీదు.
అంటే మా అక్కకి బొమ్మ ఇష్టం అన్నది, సర్లే చిన్నది ఎందుకు పెద్దది తెద్దామని మా అక్క బర్త్డేకి ఇచ్చా. ఓయమ్మ అది నాకు రెండింతలు ఉంటుంది కటౌట్.
ఈ మంచంలో సామే సరిపోతుంది, నేను ఎక్కడ పడుకోవాలి?
ఏం ఇప్పుడు దాన్ని ఆడబెట్టున్నావు అంటే కనీసం చూపిని కూడా చూపిలేం పాపం. అయిపోయిందా?
అయిపో.
అయిపోయింది. సరా చట్నీ, ఈ చట్నీ నా కోసము, గట్టి చట్నీ. ఇది నీళ్ళ చట్నీ, నీళ్ళ చట్నీ ఏంది ఎంత ఉంది అనుకుంటున్నారా?
ఇడ్లీ చూద్దాంరా.
ఇప్పుడు చేసి రాత్రికి కూడా అంట, ఇది రాత్రికి కూడా ఇదే అంటుంది. ఓకే అని చెప్పా. దాన్ని మా అక్క కింద చేస్తుంది. వావ్,
ఇడ్లీ పాత్ర ఏందో మాది,
చూసారా ఎంత ఉందో, భలే ఉన్నాయి.
మాకు ఇడ్లీ పాత్ర లేదండి. మా ఇడ్లీ పాత్ర అది.
ఎంతది ఉంది కదా, ఎందుకంటే నా ఇది ఇస్తారు రెండు ఇస్తారు, ఇచ్చేసి వద్దామా?
ఇది ఉండాలి.
సరే అయితే తీసేయి. అట్ట పోయకూడదు.
నువ్వు అనుకున్నట్టు పోయకూడదు. ఇది నీకా?
నాకు అది తెలుసుగా ఎవరికో.
ఇడ్లీ చట్నీ
అబ్బా ఉదయాన్నే
తినేకపోయావా?
తినేస్తా.
తినేది
వీడియో తీయాలి.
నేను తీస్తాను, తిను.
అబ్బాయి అప్పుడు వద్దు, ఆహా పాపకు పెట్టు, దాని తర్వాత తీసు, దాని తర్వాత తింటాలే.
తినరా, వేడిగా తిను. నేను పెట్టేదైతే తినేరా, తినాలనిపించినప్పుడు తినేసి.
వద్దు, నేను ఉదయాన్నే బ్రష్ కూడా చేసేసా తిందామని.
పట్టు.
మా అక్క పెడుతుంది ఉదయాన్నే,
బాగుందా ఇడ్లీ? బాగున్నాయా?
భలే ఉంది.
స్మూత్గా ఉందా?
చూడు భలే ఉందండి టేస్ట్. సేమ్ టిఫిన్ షాప్లో ఉన్నట్టే ఉంది. ఇక్కడ ఉంటుంది ఒకటి. మా అమ్మ క్యారేజ్ పెడుతుంది. నేను ఇప్పుడే తినేసాను, ఫుల్ అయిపోయింది. ఇది ఒక ముద్ద కూడా పెట్టింది మా అమ్మ నాకు. బా చిన్నగా లేదు పులుసు, భలే ఉంది అసలు టేస్ట్. మా అమ్మ బాగా చేసింది చేపల పులుసు, నెంబర్ 1గా చేసింది మా అమ్మ నెల్లూరు చేపల పులుసు. చూసారు పాపకి ఏం చేస్తుందో. నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, చిత్తు జడేస్తా చూడు. నవ్వు ఫ్యాషన్ జడేస్తుంది మా అక్క. ఈరోజు ఒక్కరోజే పాపకు ఫ్యాషన్ జడ, ఎందుకంటే ఈరోజు సాటర్డే అండి, శనివారము. మిగతా రోజుల్లో వేసుకోకూడదు అసలు.
మమ్మీ మమ్మీ చూడు ఏం తెచ్చి
వీటి మీద మ్యాచ్.
మా అమ్మ చూడండి నిన్న తెచ్చింది మ్యాచింగ్ అంట.
మ్యాచింగ్ కమ్మలు.
ఏందయ్యా ఏయ్ బాల్స్, మీరు ఇందాక అనుకుంది కూడా అయ్యానా?
అయ్యే అయ్యే తీసుకొచ్చింది నీట్గా.
ఇందాక అనుకున్నారు వీళ్ళిద్దరూ కమ్మలు వేసుకోవాలని. మా అమ్మ కూడా వీళ్ళు అదే తెచ్చింది. ఎంతైనా ఒకే రక్తం కదా, ఓకే టేస్ట్.
అయిపోయిందిలే.
ఎడా ద బేబీకి పౌడర్ వస్తుంది.
మీ దాంట్లోనే ఉండయి.
ఉన్నాయిలేమా, ఏందో వేసుకో
ఏందయ్యే పౌడర్ పౌడర్ ఏందా
ఏందో వేసుకో ఉంది దాని.
జడ చూసారా, బొట్టు పెడుతుంది. చూపి చూపి
అది చిక్కగా పడిపోయింది మా.
ఏమి రాలా.
ఏం రాలేదు.
మాకు ఇదిలి పెడుతుంది, ఇదిలి
ఇంటికి పడుతున్నాయి తీసుకో.
బాగుందా? మా అమ్మమ్మకి చెప్పు.
బాగుందా?
చేసింది ఎవరు, నేను కదా. నేనంట పాప.
హాయ్.
మా పాప డ్రెస్ చూపిస్తా చూడండి ఎలా ఉందో. వెనక్కి తిరుగుమా. ఈరోజు సాటర్డే కదా, రెడీ అయింది. సూపర్. దా టైం అయింది, దా ఎత్తి పెట్టుకో.
బాయ్ చెప్పే.
Bye.
Bye bye.
Bye.
వెనక డ్రెస్ తీసుకోమా. Okay, Bye bye.
bye.